జగన్ రాకతో దద్దరిల్లిన ఆకేపాడు, నూతన వ‌ధూవ‌రుల‌కు వైఎస్ జ‌గ‌న్ ఆశీర్వాదం. ఏపీలో ఫ్రీ బస్ ఎఫెక్ట్, బస్సులో సీట్ల కోసం ప్రారంభమైన మహిళల యుద్ధాలు. నందమూరి కుటుంబంలో విషాదం, ఎన్టీఆర్ తనయుడు జయకృష్ణ భార్య పద్మజ కన్నుమూత. స్పందించిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేశ్. తీరం దాటిన వాయుగుండం, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం, యూనిట్లు వెల్లడించిన imd. నేడు మంగళగిరిలో పీ4 అమలు కార్యక్రమాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు. ప్రిన్సిపాల్ సౌమ్య ఆత్మహత్యాయత్నం, స్పందించిన ఎమ్మెల్యే కూనా. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అన్నమయ్య జిల్లాలో పర్యటించారు. రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి సోదరు.